కొన్ని రోజులుగా బులియన్ మార్కెట్లో పసిడి ధరలు పరుగులు పెడుతున్నాయి. బంగారం ధర రికార్డులన్నింటినీ బద్దలు కొట్టి ఆల్ టైమ్ హైక్ చేరుకుంది. వెండి కూడా లక్ష మార్కు దాటి పరుగులు తీస్తోంది. వాస్తవానికి మార్కెట్లో బంగారం, వెండికి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. అంతర్జాతీయంగా జరుగుతున్న పరిస్థితులు, పరిణామాల దృష్ట్యా పసిడి, వెండి ధరల్లో ఎప్పటికప్పుడు మార్పులు, చేర్పులు జరుగుతూ ఉంటాయి. మంగళవారం బంగారం ధర స్వల్పంగా పెరగగా సిల్వర్ ధర స్వల్పంగా తగ్గింది. ఫిబ్రవరి పద్దెనిమిదిన పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల పది రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర లక్ష నాలుగు వందలుగా ఉంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. ముంబై, చెన్నై, బెంగళూరులో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల పది రూపాయలు పలుకుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలోనూ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల పది రూపాయలు పలుకుతోంది. కిలో వెండి ధర ఢిల్లీ, ముంబై, బెంగళూరులో లక్ష నాలుగు వందలు, చెన్నైలో లక్ష ఏడు వేల తొమ్మిది వందలు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో లక్ష ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు పలుకుతోంది.